హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా కడుపు నిండా భోంచేయాలి అన్నప్పుడు ఇలా మనము వంకాయ కారం పులుసు చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఎంతైనా సరే తినబుద్ధి అవుతుందండి, అంత బాగుంటుంది. ఈ కర్రీ చేసుకొని పెట్టుకుంటే రెండు మూడు రోజులు కూడా నిలువ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా కూడా అంత బాగుంటుంది. చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఉంటుంది. అలాగే చాలా కడుపు నిండా భోంచేసే రుచి కూడా ఉంటుందండి. మంచి టేస్టీ కారం పులుసు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త వేగిన తర్వాత మినప్పప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేది అస్సలు స్కిప్ చేయకుండా, చేదు అస్సలు ఉండదండి. ఈ కారం పులుసుకి ఖచ్చితంగా మనము మెంతులు అనేది వేసుకోవాలండి. అప్పుడే మంచి ఫ్లేవరు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఒక పది వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోవాలండి. మీరు కావాలంటే దంచుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేది ఇలా కట్ చేసుకోండి. కాస్త ఇలా దబ్బ కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. అలాగే ఒక మూడు టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే తగినంత పసుపు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అలాగే మన ఛానల్లో బెండకాయ కారం పులుసు కూడా ఉందండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. దాని లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కాస్త మగ్గిన తర్వాత టమాటాలని మనం వంకాయలు అనేది వేసుకోవాలండి. మీరు ఏ వంకాయలన్నా తీసుకోవచ్చు అండి. నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను. మనము కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. కాబట్టి ఉప్పు నీటిలో వేసి పెట్టండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకు పులుసుకి ఎంత కారం పడుతుందో అంత కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా వేయించుకున్న జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఆయిల్లోనే మనం వేసిన కారం పొడి, ధనియాల పొడి ఇవంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఉప్పు కారం అంతా కూడా చక్కగా వంకాయకి పడుతుంది. ఎక్కువసేపు మగ్గించుకోకూడదండి ఆయిల్లో, జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, కలర్ అనేది కాస్త ఇలా చేంజ్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము చింతపండు రసం వేసుకోవాలండి. మీకు ఎంత పులుపు కావాలో అంత చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు నీళ్ళు పోసుకున్న తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువైతే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త దగ్గరికి వచ్చేంత వరకు పులుసు అనేది మరిగించుకుంటే సరిపోతుందండి.
అలాగే మన ఛానల్లో చాలా ఈజీగా చేసుకునే కర్రీ అలాగే ఫ్రై రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ టైం వంట చేసే కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఉంటుంది. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చూడండి, పులుసు అనేది బాగా దగ్గరకు వచ్చింది. మరి చిక్కగుంటే బాగోదండి, ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, పుల్ల పుల్లగా కారం కారంగా తింటుంటే ఎంతనా తినాలనిపిస్తుందండి. ఈ వెల్లుల్లి మనం ఇలాగే వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ అలా తింటుంటే ఎన్ని వంకాయలైనా తినేసేయచ్చండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. అలాగే మరుసటి రోజు చల్లన్నంలో వేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటే ఇంకొక టేస్ట్ ఉంటుందండి, అంత బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనము రెండు మూడు రోజులు కూడా నిలువ ఉంచుకుండే సూపర్ టేస్టీగా ఉండే వంకాయ కారం పులుసు రెడీ అయిపోయింది. నచ్చింది కదా, చూస్తుంటే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలనిపిస్తుందా? అయితే వెంటనే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.